ఏమో భరత్, బాగున్నావా? మరి ఇక్కడ ఒక్కడే కూర్చున్నావేంటి?
Okay
ఒక్కడే కూర్చున్నావేంటి అంటున్నాను.
okay sir.
Bharat అదే మన స్టూడెంట్. కూర్చోమ్మా, కూర్చో కూర్చో, పర్లేదు.
పర్వాలేదు.
అక్కడ మన ల్యాప్టాప్ కూడా ఇచ్చాము మనం.
ల్యాప్టాప్ ఇచ్చాము.
అప్పుడు
Thank you very much.
Fee కూడా 2 సంవత్సరాలు ఫీజు కట్టారు.
ఫీజు కట్టాము. ఏమ్మా brother, ఇంకేమన్నా కావాలంటే చెప్పు, పర్లేదు.
Thank you, thank you sir.
అది అమ్మాయిలకు కూడా ఏమన్నా కావాలంటే మెషిన్ అది కూడా ఇద్దామని చెప్పాం కదా, ఏమైనా కావాలంటే చెప్పు, టైలరింగ్ మెషిన్.
Okay okay sir, మీ బ్లెస్సింగ్.
ఓకే ఓకే. ఎవరు వద్దులే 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 వద్దు, పర్లేదు పర్లేదు రా తమ్ముడు, వద్దు బ్లెస్సింగ్స్ ఏం వద్దు వద్దు వద్దు, ఏం పర్లేదు ఏం పర్లేదు. ఓకే ఓకే బై, కూర్చో. ఇంకో కప్పు ఏమ్మా కాదు, జాగ్రత్త, పట్టుకోగలవా? అంటే స్టిక్ ఏమైనా ఉండాలి, మామూలు నడుచుకుంటూ వెళ్ళిపోతాం.
మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం సార్.